హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా చేశానండి. రంజాన్ రోజున ఈ షీర్ కుర్మాని తప్పకుండా చేసుకుంటారండి. మరి నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నానండి. ఎండు ద్రాక్ష, చిరోంజి, పిస్తా పప్పు, ఎండు ఖర్జూరం, బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని వేసుకుంటారు షీర్ కుర్మాలో. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటానండి. అంటే ఎండు ద్రాక్షను, చిరంజి కాకుండా మిగతావన్నిటిని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని సన్నగా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టానండి. ఇప్పుడు వీటిని వేపుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి దీనికి, అందుకనే ఒక పావు కప్పు వేసుకున్నాను. ఈ నెయ్యి లైట్గా వేడైనప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ మొత్తం మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ వేపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా వేగిపోయి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో సన్న సేమియాలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ షీర్ కుర్మాకి ఈ సేమియానే చేస్తారండి. మనం రెగ్యులర్గా వాడే సేమియాతో చేయరు, ఈ సేమియాతోనే చేసుకుంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ సేమియాది. పెద్దగా టైం కూడా పట్టదు ఇది చేసుకోవడానికి. సేమియా కూడా బాగా వేగిపోయిందండి, మంచిగా కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 1 లీటర్ పాలు వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న సేమియా క్వాంటిటీకి 1 లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అంటే సేమియా నేను ఒక 300 గ్రాములు తీసుకున్నాను. పాలను కూడా ఇలాగా అడుగు పట్టకుండా గట్టితో కలుపుకుంటూ ఉండాలండి. పాలు కొంచెం చిక్కబడిన తర్వాత ఒక పావు కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. షుగర్ని తక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటున్నానండి. అందుకనే షుగర్ క్వాంటిటీ తగ్గించాను. లేదంటే కండెన్స్డ్ మిల్క్ వద్దు అనుకున్న వాళ్ళు షుగర్ 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది. షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాను కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ సేమియా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, వేడికే మెత్తగా అయిపోతుంది. మనం రెగ్యులర్గా చేసుకునే సేమియాకి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్ల కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నానండి. కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా గరిటెతో కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. ఇలా చేసుకుంటే స్వీట్ తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక అర టీ స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకుని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఇంతేనండి, ఇంకొక 5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే మనకి షీర్ కుర్మా రెడీ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మీకు ఇంకా పలసగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ లీటర్ పాలని ఈ టైంలో వేడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా అలాగే టేస్టీగా షీర్ కుర్మా రెడీ అయిపోయిందండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ విధంగా. ఇప్పటి వరకు మా వీడియోని చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్లో ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా షీర్ కుర్మా రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దీని తర్వాత కూడా మంచి మంచి కుకింగ్ వీడియోస్ వస్తాయండి, వాటి కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో పాటు మా ఛానల్లో మిగతా వీడియోస్ని కూడా చూసి నచ్చితే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.